నుంచి ఆల్రెడీ ట్రయల్స్లో ఉన్న చాయ్ షాట్స్ built by this amazing team of Chai Bisket. అంటే మనందరికీ ఒక అరే, మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే టూ మినిట్స్లో కంటెంట్ వస్తుంది. సో మీరు ఏ పనులు చేసుకున్న లైఫ్లో Chai Shots will be there as your guiding force for entertainment now in the Telugu states, but will be across in languages. అంటే it's big day for us, ఎందుకంటే ఒక new media company, a new platform is being built by our Telugu boys for the globe. And ఈరోజు ఇక్కడికి రావడం and such a beautiful event, I'm really really happy, and I wish all the creators, the founders, everybody all the very best. First చెప్పింది అదే అమ్మా, I'm extremely proud and happy that వీళ్ళ జర్నీలో I was able to be a little part. Problem ఏమవుద్దమ్మా, అన్నిటి మీద ఇంట్రెస్ట్ ఎక్కువ అమ్మా, అదే issue. So no, I'm I'm into all kinds of content అండి. అండ్ బ్యూటీ ఏంటంటే ఈరోజు story telling has changed so much. ఒక టూ మినిట్స్లో కూడా you're able to be engaged and be given depth. ఒక టూ అవర్ ఫిల్మ్ చూసినంత ఇంపాక్ట్ క్రియేట్ చేయగలుగుతుంది, and things go viral. The life time is much longer than what you expect. So I think we're in a new wave of story telling and I'm excited to be part.
Also founder also. Just ఇరవై ఏళ్లకే స్పిరిట్ మీడియా విఎఫ్ఎక్స్ని స్టార్ట్ చేసి నంది అవార్డు కొట్టేసి ప్రైమ్ ఫోకస్ అనే పెద్ద విఎఫ్ఎక్స్ కంపెనీతో మర్జ్ కూడా చేసేశారు. ఏదన్నా ఐడియా ఇంట్రెస్టింగ్గా ఉంటే చాలు, నేనున్నాను, నేను విన్నాను అని ఇన్వెస్ట్ చేసేస్తారు. అమర్ చిత్ర కథలను గ్లోబల్ చేయడానికైనా, ఏఐ, హోలోగ్రాఫిక్ లాంటి గ్లోబల్ టెక్నాలజీని ఐకాన్స్ అనే కంపెనీతో లోకలైజ్ చేయడానికైనా ముందుంటాడు మన బ్యాక్ బెంచర్లా కనిపించే ఫ్రంట్ బెంచర్. లోకాలోకా షార్ట్స్ కొడుతున్నప్పుడు చాయ్ షాట్స్ గురించి విని ఇప్పుడు కిక్ డబుల్ అయిందని ఈ ఐడియాని కిక్ స్టార్ట్ చేయడంలో కీ రోల్ ప్లే చేశారు. Chai Shots backed by the mastermind Mister Rana Daggubati. Welcome.
I request the creators to come on to the stage so we can all just click a picture. Journey so far. Fast, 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 fast. Hey, బామ్మలు కూడా ఎనర్జీలు ఉన్నారు ఉమ్, అసలు. దా ఉదయ్, అక్కడ ఎక్కువైపోయారు, ఇటు రండి, ఇటు రండి. ఇక్కడ చాలా స్టేజ్ ఉంది, ఇక్కడ రండి. కమాన్ కమాన్. దాదా కొంచెం రోహిత్, రిషికేష్ ఇటు. ఓకే, కన్ కనిపిస్తున్నాం అందరం ఫోటోలో? లేకపోతే మీరు కొంచెం వెనక్కి వెళ్ళండి, ఫోటోగ్రాఫర్ అన్నారు. అరే అరే, క్లోజప్ ఏంటి సార్, ఇంతమంది ఉన్నాం.
Everybody smile. Yeah.